స్తోత్రం, స్తోత్రం. కళ్ళు మూసుకున్నట్లయితే ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, ఈ రాత్రికాల సమయంలో కూడొచ్చిన బిడ్డలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం నాయన. రావస్తున్న ప్రతి బిడ్డను కూడా సకాలం నడిపించండి. పవిత్రాత్మదేవ, ఈ యవనస్తుల కూడికను, ఈ బైబిల్ స్టడీ మీరు ఆశీర్వదించండి, దీవించండి. ఈ రాత్రికాల సమయంలో ప్రభ నీ బిడ్డలతో మీరు మాట్లాడండి. ప్రతి ఒక్క ప్రభ అయ్యా నీ వాక్యం అర్థం చేసుకోవడానికి, అలాగే విశ్వాసంలో పరిశుద్ధి ఎదగటానికి నీ గొప్ప కృప చూపించండి. అల్పి నన్ను మరుగుపరచండి, నీ వాక్యం ప్రత్యక్షపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును. నాకు ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి ఈ రాత్రికాల సమయంలో ఈ యొక్క యవనస్తుల బైబిల్ తరగతిలో కూడుకోవడానికి ప్రభు ఇచ్చినటువంటి గొప్ప సమయాన్ని బట్టి నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తుంటున్నాను. ప్రియులారా, గత దినం నుంచి కూడా మరి 45వ కీర్తన మనం ధ్యానిస్తూ వస్తున్నాం. 45వ కీర్తన మెస్సయ్య కీర్తనగా మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు యొక్క రాకను గురించి, అలాగనే ఆ మధ్యాకాశంలో జరగబోతున్నటువంటి వివాహం గురించి ప్రియులారా వ్రాయబడినది ఈ యొక్క కీర్తన. ప్రియులారా, ఇప్పటి వరకు కూడా ప్రియమైన బిడ్డలారా 9 వచనాల వరకు కూడా మనం ధ్యానించున్నాం. ఈ 9వ వచనంలో ప్రియులారా గత దినంలో మనం నేర్చుకున్న విషయం ఏంటంటే, ప్రియమైన బిడ్డలారా, మరి పెళ్లి కుమార్తె కన్యకలు ఎవరు? ఎందుకంటే ఇక్కడ రాయబడిన మాటలు మనం చూసినప్పుడు 45వ అధ్యాయము 9వ వచనం చూసినప్పుడు, నీ దయ నొందిన స్త్రీలలో రాజుల కుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వము నిలుచుచున్నది అన్న వచనాన్ని మనం చదువుతున్నాం. ఇక్కడ చదివినప్పుడు రెండు గ్రూపులు కనబడుతుంది. మొట్టమొదటిగా నీ దయ నొందిన స్త్రీలలో రాజకుమార్తెలు ఉన్నారు. స్త్రీలలో ఇక్కడ బహువచనం వ్రాయబడి ఉంది. తర్వాత వచనంలో రాణి ఓఫీరు అన్న మాట చూస్తున్నాం. ఇక్కడ ప్రియులు ఏకవచనం రాయబడి ఉంది. ఈ స్త్రీలు ఎవరు, తర్వాత ఈ రాణి ఎవరు అన్న విషయాన్ని మనం గత దినంలో చూసాం. ఈ స్త్రీలు ఏమో కన్నికలను, ప్రియమైన ద్వారా కన్నికలను చూస్తుంది. అలాగే పెళ్లి కుమార్తెని వెంబడించండి గుంపును మనం చూపిస్తుంది. ప్రియమైన ద్వారా రాణి ఏకవచనం రాయబడి ఉంది, అంటే పెళ్లి కుమార్తె సంఘాన్ని సూచిస్తుంది. ప్రియమైన బిడ్డలారా, సంఘం ఎప్పుడు కూడా ఏకవచనంతోనే సంబోధింపబడుతుంది. ఈ విషయాన్ని మనం దేవుని వాక్యం నుంచి మనం ధ్యానించాం. ఈ దినం నా ప్రియులారా, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని అన్న మాటను మనం చూడబోతున్నాం. ఇక్కడ రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకున్నది అంటే సంఘము, అపరంజి అంటే బంగారము, బంగారముతో అలంకరించుకొని ఉన్నది అని దేవుని వాక్యం చూస్తుంటున్నాం ప్రేమలారా. అలాగునే దేవుని సంఘమైనటువంటి వారు ఈ యొక్క బంగారమును ధరించుకోవలసిన వారమై ఉన్నాం. ప్రియమైన బిడ్డలారా, ఏంటి బంగారం? పాత నిబంధనలో కూడా ఎలియాజరు రెబ్కా దగ్గరికి వచ్చినప్పుడు అతనికి వెండి వస్తువులను, వెండి ఆభరణాలను, బంగారు ఆభరణాలను ఇచ్చినట్టుగా చూస్తూ ఉన్నాం ప్రియులారా. అలాగే మనము ఈ పాత నిబంధన గ్రంథంలో చూసినప్పుడు పెళ్లి కుమార్తెకి అనేక రకాల ఆభరణాలు, అంటే వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు, వస్త్రాలు, ఇవన్నీ కూడా ఇవ్వటం మనం చూస్తూ ఉంటున్నాం. అయితే దాని అర్థము మనం కూడా లేకుంటే సంఘ సభ్యులు రక్షణ పొందినటువంటి విశ్వాసులు కూడా వెండి బంగారు ధరించుకోవచ్చు అన్నటువంటి యొక్క ప్రియులారా అంశము చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. అయితే పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినప్పుడు పాత నిబంధన ఏమో ప్రియమైన బిడ్డలారా అక్షరార్థముగా చెప్పబడినది. అయితే కొత్త నిబంధన వచ్చేటప్పటికి ప్రియమైన బిడ్డలారా అది ఆత్మ సంబంధము అయినదని అని దేవుని వాక్యం చూస్తున్నాం. కావాలంటే చూడండి, కొరింథీ రాసినటువంటి రెండో పత్రిక, కొరింథీ రాసినటువంటి రెండో పత్రిక, కొరింథీ రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ రెండు రకాల పరిచర్యని గురించి మనం చూస్తుంటున్నాం. 3వ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా 6వ వచనం చదువుదాం. ఆయనే మమ్మును కొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాక ఆత్మకే పరిచారకులగుటకు మాకు సామర్థ్యము కలిగి ఇంచి ఉన్నాడు. అక్షరము చంపును కాని ఆత్మ జీవింపచేయును. మరణకరమైన పరిచర్య రాళ్ళ మీద చెక్కబడి అక్షరమునకు సంబంధమైనదిను మహిమతో కూడినదాయను. అందుకే మోషే ముఖము మీద ప్రకాశించుచుండిన ఆ మహిమ తగ్గిపోవునదై ఇజ్రాయిలో అతని ముఖము తేరి చూడలేకపోయిరి. ఇట్లుండగా ఆత్మ సంబంధమైన పరిచర్య ఎంత మహిమగలదై ఉండును. శిక్షా విధి కారణమైన పరిచర్యే మహిమగలదైతే నీతి కారణమైన పరిచర్య ఎంత అధిక మహిమ కలదగును. ఇక్కడ రెండు రకాల పరిచర్య గురించి చూస్తున్నాం. పాత నిబంధన పరిచర్య ఏమో అక్షర సంబంధమైనది, అర్థమైందండి? కొత్త నిబంధన పరిచర్య అంతా కూడా ఆత్మ సంబంధమైనది అని ఇక్కడ చూస్తున్నాం. అందుకే 6వ వచనం చూస్తాం, ఆయన మమ్మల్ని కొత్త నిబంధనకు అనగా అక్షరమును కాదు గాని ఆత్మకే పరిచారకుల మగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము చంపును గాని ఆత్మ జీవింపచేయునది. కాబట్టి కొత్త నిబంధనకు వచ్చేటప్పటికి పాత నిబంధనలు ఏదైతే అక్షరార్థముగా చెప్పబడిందో అవన్నిటికీ కూడా ఆత్మ సంబంధముగా ఆత్మ సంబంధమైన అర్థాన్ని చూపిస్తూ ఉంది. ఉదాహరణకి ప్రియమైన ద్వారా పాత నిబంధనలో వస్త్రములు ధరించుకోవటము అని చూసినప్పుడు పరిశుద్ధ గ్రంథములో కొత్త నిబంధనలో ఒక రక్షణ పొందిన విశ్వాసి ఏమేమి ధరించుకోవాలో క్లియర్గా రాయబడి ఉంది. మమ్మల్ని అర్థమవుతుందండి? ఏ ధరించుకోవాలో క్లియర్గా రాయబడి ఉంది ప్రియమైన బిడ్డలారా. అందుకే మనము ఒక చోట చూస్తాం, క్రీస్తులోనికి బ్యాప్టిజం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని చూస్తాం. అంటే కొత్త నిబంధన విశ్వాసి మొట్టమొదటి ఏం చేయాలి? బ్యాప్టిజం ఎవరు ధరించుకోవాలి? యేసుప్రభువు ధరించుకోవాలి. రెండు దీన మనసు అన్న వస్త్రం ధరించుకోండి అంటున్నాడు. ప్రియులారా, వెలుగు సంబంధమైనటువంటి మరి ఉద్దోపకాలను ధరించుకోండి అని రాయబడిన మాట మనం చూస్తూ ఉంటాం. ఇలా అనేకమైనది ఆత్మ సంబంధమైన విషయాలను మరి ధరించుకోమని దేవుని వాక్యం చెప్తుంది. ఇక్కడ రాణి ఓఫీర్ అంట ప్రియమైన బిడ్డలారా, ఏంటంట ఓఫీరు ప్రియులారా ఏంటంట ఓఫీరు ఆ అపరంజిని ధరించుకుందంట. ఆ దినాల్లో ప్రియులారా ఓఫీరు అనేటువంటి ప్రదేశంలో ఉన్నటువంటి యొక్క బంగారము చాలా నాణ్యమైనది, విలువైనది. అలాగే ప్రియులారా అక్కడ మాత్రమే అది దొరికేటువంటి యొక్క స్థలము. అందుకే మన పాత్రను అనేక చోట్ల చూస్తాం, రాజుల గ్రంథంలో కావచ్చు, ప్రియులారా ఓఫీరు నుంచి ప్రియులారా బంగారం తెప్పించుకున్నట్టుగా మరి చూస్తున్నాం. ఇదిలో మన భారతదేశంలో కూడా మరి ఆఫ్రికా దేశంలో ఏ రీతిగా బంగారం ఫేమస్ గా ఉందో అదే రీతిగా ప్రియమైన బిల్లారా మన యొక్క ఆనాటి దినాల్లో ఓఫీర్ అనేటువంటి యొక్క స్థలములో ప్రియులారా దొరికేటువంటిది బంగారము అతి శ్రేష్టమైనది, విలువైనది. అందుకే రాజులు అక్కడి నుంచి తెచ్చుకునేటువంటి వారు వారి కొరకు ప్రత్యేకమైనటువంటి ఓడలు సిద్ధపాటు చేసి ప్రియులారా ఆ యొక్క బంగారమును తెచ్చుకునేటువంటి వారు ప్రియమైన పిల్లారా. అయితే ఈ యొక్క ఓఫీరు అపరంజి అంటే బంగారము దేని చూపిస్తుందంటే ప్రియులారా కొత్త నిబంధన ప్రకారము మనకి ఇవ్వనటువంటి యొక్క అమూల్యమైన విశ్వాసాన్ని చూపిస్తుంది. చూడండి, పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయం 7వ వచనం చదువుదాం. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక ప్రియమైన బిల్లారా 1వ అధ్యాయం 7వ వచనము.
1:7. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధిపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన విశ్వాసము ఈ శోధన చేత పరీక్షకు నిలిచినదై యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పు, మహిమ, ఘనత కలుగుటకు కారణమగును. ఇక్కడ మనం రాయబడిన మాట, ఈ సువర్ణము, బంగారము ప్రియులారా దేనితో పోల్చి చెప్తున్నా అంటే ప్రియులారా విశ్వాసంతో పోల్చి చెప్తున్నా. విశ్వాసం అంట ప్రియులారా సువర్ణము కంటే, నశించిపోతు సువర్ణము కంటే అమూల్యమైనదంట. విషయం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. ఈ సువర్ణం అంటే ఈ భౌతిక సంబంధమైనటువంటి ప్రియమైన బిడ్డలారా బంగారమేమో నశించిపోయేదంట. అర్థమైందండి? ఇది కూడా ఏమవుతుంది, తుప్పు పట్టిపోతుంది, భూమిలో కలిసిపోద్ది. కానీ ప్రియమైన బిడ్డలారా దానికంటే అమూల్యమైనది ఏంటంటే మనకి మనలో ఉన్నటువంటి విశ్వాసము. ఏంటి విశ్వాసము? విశ్వాసం నమ్మకము. ఏంటి విశ్వాసం? నమ్మకం. ఈ లోకమంతా కూడా నమ్మకంతో నడుస్తుందండి. ప్రతి ఒక్క వ్యక్తిలో నమ్మకం ఉంది. ఉదాహరణకి ఒక వస్తువు కొంటే ఈ వస్తువు నాకు ఉపయోగపడుతుంది అని నమ్మి కొంటున్నాం. ఒక వాహనం ఎక్కుతాం, ఒక బస్సు ఎక్కుతాం. ఎక్కినప్పుడు ఈ బస్సు నన్ను పలానా స్థలం తీసుకుపోతుంది అని నమ్మినప్పుడు ఏం చేస్తాం? ఎక్కుతాం. అలాగే ప్రతిదీ ఒక నమ్మకం. నమ్మకంతోనే ఈరోజు ప్రియులారా కుటుంబాలు కావచ్చు, అలాగే బిజినెస్ కావచ్చు, అన్నీ ఏం చేస్తున్నాయి? నమ్మకంతో నడుస్తుంది, విశ్వాసంతో నడుస్తుంది. మరి విశ్వాసం నడుస్తున్న ప్రతి ఒక్కరిలో విశ్వాసం ఉంది. ఇదే మీరు జాబ్ చేస్తున్నారు అనుకోండి, ఏ నమ్మకం చేస్తున్నాం? నేను ఈ నెలంతా పని చేస్తే నాకేమొస్తుంది? జీతం వస్తుంది అన్న నమ్మకంతో పని చేస్తున్నాం. అలాగూ ప్రతి ఒక్కరిలో ఒక విశ్వాసం ఉంది, లేదని చెప్పట్లేదు. కానీ ఇప్పుడు మనకున్న విశ్వాసం ఏంటిది? విశ్వాసిగా, ఒక క్రైస్తవుడిగా మనలో ఉన్న విశ్వాసం ఏంటిదంటే ప్రియమైన బిడ్డలారా, మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు నందల విశ్వాసము. బాగా అర్థం చేసుకోవాలి. ఆయన ఎవరు, ఆయన ఎందుకు ఈ భూలోకంలో జన్మించాడు, ఆయన ఈ లోకంలో ఎలా జీవించాడు, ఆయన నా కొరకు ఏం చేశాడు, ఆయన మరణ పునరుద్ధాల మీద ఆధారపడి ఆయన నమ్ముకోవడం ద్వారా నా శరీర ఆత్మ ప్రాణములకు విమోచనం ఉంది, విడుదల ఉంది. కాబట్టి నా కొరకు ఒక ఉన్నతమైన స్థానాన్ని ఏం చేశాడు? నియమించాడు. దానికి నేనేం చేయాలి? ప్రయాణము కొనసాగించాలి. ఆయన ఏదైతే పరిశుద్ధ గ్రంథంలో ఈ పరిశుద్ధ గ్రంథం నాకు ఇవ్వబడిందో ఆ యొక్క రాయబడిన పరిశుద్ధ రాయబడిన ప్రతి మాట నేను చేస్తున్నాను, విశ్వసిస్తున్నాను. బాగా అర్థం చేసుకోవాలి. ఒక విశ్వాసంలో ఉన్న విశ్వాసానికి లోకస్తులో ఉన్నటువంటి విశ్వాసానికి ఏమో చాలా తేడా ఉంది. బహుశా ఈ లోకంలో నువ్వు దేనైతే నమ్ముతున్నామో లోకరీతిగా అది నేనేం చేయొచ్చు? మోసం చేయొచ్చు. నెలంతా కష్టమైన జీతం ఇవ్వకుండా మానేయొచ్చు. అలా తాను నమ్మిన భార్య మోసం చేయొచ్చు, భర్త మోసం చేయొచ్చు. అలాగే బహుశా నువ్వు ఎక్కిన బస్సు నమ్మకంతో ఎక్కావు, ఆ బస్సు మధ్యలో ఆగిపోవచ్చు. ఈ లోకంలో ఏదైనా కాదు, ఏమవుతుంది? అది నిదైపోవచ్చు. విశ్వాసం అనేది ఏం కాదు, నమ్మిన విశ్వాసం ఏమవుతుంది? నీ బొమ్మ కావచ్చు. కానీ ఏ విశ్వాసం అయితే ప్రభువైన యేసుక్రీస్తు ఉంచావో, ఏ విశ్వాసం అయితే ప్రభువైన యేసుక్రీస్తు వాక్యం మీద ఉంచావో ఆ నమ్మకము మాత్రము ఎన్నటికి బొమ్ము కాదు. అందుకే పరిశుద్ధంగా రాయబడి ఉన్నది, ఆయన యందు నమ్మికుంచిన వారు ఎన్నడూ సిగ్గుపరచబడరు. అర్థమైందండి? ఆయన కొరకు ఎదురు చూచి వారు ఎవరు? నూతన బలం పొందుతారు. ఆయన నమ్ముకున్న వాళ్ళు ఎవరు కూడా ఏమో సిగ్గుపడరు అని దేవుని వాక్యం రాయబడింది ప్రియమైన పిల్లలు. అందుకని ఈ విశ్వాసం ఏమవుతుంది? చాలా అమూల్యమైనది, బంగారం కన్నా అమూల్యమైనది. ఈ విశ్వాసం ఏం చేయాలి? సంఘము ధరించుకోవాలి. ఓఫీరు ఎంత దూరమైనా సరే చూడండి, కావాలంటే ప్రియమైన బారా చూడండి, ఒకటవ రాజుల గ్రంథము, ఒకటవ రాజుల గ్రంథము 9వ అధ్యాయము, 9వ అధ్యాయము 27, 28, 26 నుంచి చదువుదాం. మరియు రాజైన సొలొమోను ఎదోము దేశపు ఎర్ర సముద్రమందున్న ఏలాతు దగ్గర ఎస్నోబేర్ నందు ఓడలను కట్టించెను. సొలొమోను సేవకులలో కూడా హీరాము సముద్ర ప్రయాణము చేయ నెరిగిన ఓడవారైన తన దాసులను ఓడ మీద పంపెను. వారు ఓఫీర్ అను స్థలమునకు పోయి అతడి నుండి 840 మనువుల బంగారమును రాజైన సొలొమోను వద్దకు తీసుకొని వచ్చిరి. ఈ సువర్ణము ఎంత దూరం నుంచి తెచ్చుకుంటారని, ఓఫీర్ అన్నది చాలా దూరము. అక్కడ ఓడల ద్వారా వెళ్ళి ఏం చేస్తున్నారు? తెచ్చుకుంటున్నారు. అంటే దాని అర్థము, నీకు బంగారము కావాలంటే ప్రియులారా, నువ్వెంతో ప్రయాణము చేయవలసిన వాడవై ఉన్నావు. అప్పుడే నీకు శ్రేష్టమైన బంగారం దొరుకుతుంది. ఇక్కడ పేతురు పత్రికలు రాయబడిన మాట ఏంటంటే, ప్రియమైన బిడ్డలారా, నశించిపోతున్న సువర్ణము అగ్ని చేత పరీక్షింపబడుతున్నట్టుగా, శోధింపబడుతున్నట్టుగా మీలోని అమూల్యమైన విశ్వాసము కూడా ఏమవుతుందంట? ఇవ్వాలి, శోధింపబడాలి, పరీక్షింపబడాలి అని రాయబడుతుంది. ఈ శోధనలో ఏం చేస్తుంది? పరీక్షకు నిలవాలని దేవుని వాక్యం చెప్తుంది. అంటే నీవు యేసు నమ్మావు, విశ్వసించావు, ఆయన నమ్మావు, ఆయన చెప్పిన మాటలు నమ్మావు. నమ్మినప్పుడు ఏమవ్వాలి? దీనికి పరీక్ష కూడా ఎంతో అవసరము. ఈ పరీక్ష లేదా నువ్వు విశ్వాసం ఏం చేయాలి? కాపాడుకోవాలి. అప్పుడే విశ్వాసి అయిన నీలో దేవుని సేవని సంఘం ఏమవుతుంది? ఆ యొక్క బంగారము ధరింపబడుతుంది. మాట అర్థమవుతుంది అనుకుంటాను ప్రేమ. సొలొమోను ఎంతో కష్టపడి ఎంతో దూరం నుంచి ఓఫీరు బంగారం తెచ్చుకున్నాడు. అలాగే నీలో కూడా ఎప్పుడు విశ్వాసము, ఏ విశ్వాసం? పరీక్షింపబడిన విశ్వాసం ఏం కావాలి? నీలో పెరగాలి. ఈమంట అపరంజితో అలంకరణ ధరించుకుందంట. ఈ దినాల్లో కూడా బంగారు జరితో నేయబడినటువంటి యొక్క పట్టు చీరల్లో కొంతమంది కట్టుకుంటూ ఉంటారు. అంటే బహు ధనవంతులు ప్రియులారా, మరి ఐశ్వర్యవంతులు కట్టుకుంటూ ఉంటారు. అవి కొన్ని లక్షల్లో ఉంటాయి. అవి ఎలా తయారు చేస్తారంటే, బంగారం ఏం చేస్తారు? బాగా సాగు కొట్టి దాన్ని ఏం చేస్తారు? దాన్ని దారమంతగా చేసి దానితో ఏం చేస్తారు వాళ్ళు? అల్లుతారు. బంగారంతో వెండితో కూడా ప్రియులారా తయారు చేసే యొక్క వస్త్రాలు ఉన్నాయి.
అదంతా విలువైనది. అదే రీతిగానే ఈ పెళ్లి కుమార్తె కూడా దేని చేయబడిన వస్త్రం ధరించుకుందంట. మళ్ళీ చదవన మాట 45లో, యెషయా కీర్తన 45, 45:9. నీ దయనొందిన స్త్రీలలో రాజకుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకున్నది. రాణి అంట ఓఫీరు అపరంజితో అలంకరించుకుందంట. ప్రియమైన బిడ్డ, సంఘం ఇది అలంకరించుకోవాలి, బంగారంతో అలంకరించుకోవాలి. ఏ బంగారము? విశ్వాసం అనే బంగారముతో అలంకరింపబడాలి. అంటే మామూలు విశ్వాసం కాదండి. బంగారం అలంకరించుకోవాలంటే ఆ బంగారము అలంకరణకి ఎప్పుడు పనికొస్తుందంటే అది పుటం వేసినప్పుడే. అర్థమైందండి? పుటం వేసినప్పుడే ఆ బంగారము ధరించుకోవడానికి తగినటువంటి ఆభరణముగా తయారవుతుంది. అలాగనే మనలో విశ్వాసము కూడా అగ్నిలాంటి పరీక్షలో గుండా వెళ్ళినప్పుడే మన విశ్వాసం ఏమవుతుంది ప్రియులారా? ఆభరణముగా ధరించుకొని ఉపయోగపడుతుంది. నా మాట అర్థమవుతుంది మీకు అందరికీ ప్రియమైన? దేని విశ్వాసం లేదు, పుటం వేయబడిన బంగారం లేదు సంఘం దగ్గర. అందుకని బుద్ధి చెప్తున్నాడంట, ఏమని? అగ్నిలో పుటమైన బంగారం కొనుక్కో. ఎందుకంటే సంఘానికి కావాల్సింది ఏం తెలుసా? పెళ్లి కుమారు యేసుక్రీస్తు ముందు పెళ్లి కుమార్తెగా నిలబడబోయే ఆ సంఘము ఏం ధరించుకోవాలి ప్రియమైన పిల్ల? ఏం కలిగి ఉండాలి ప్రియమైన పిల్ల? ఓఫీరు అపరంజిని ఏం చేయాలి? ధరించుకొని నిలబడాలి. అది లేకపోతే ఆయన ముందు నిలబడడం అసాధ్యము. అదే ఈ కీర్తన గ్రంథం చెప్పబడుతుందండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ప్రభు రాకడైతే రాబోయే కాలం నేర్చుకుందాం. అది ఈ రాత్రి కాల సమయంలో ప్రియమైన పిల్లారా, నిజంగా మనం యొక్క అపరంజిని ధరించుకొని ఉన్నామా? లేకపోతే ప్రభు హెచ్చరిక చేసిన రీతిగా ఇప్పటికైనా కొనుక్కోవడానికి ప్రయత్నం చేద్దాం. ఆలయ ప్రవేశంలో కుటుంబ బంగారమును ధరించుకోవడానికి సిద్ధపడదాం. పరలోక రాజ్యం వెళ్ళాలంటే, ఆయన ముందు నిలబడాలంటే, పెళ్లి కుమారుడు ఆయన ముందు నిలబడాలంటే రాణి ఓఫీరు అపరంజితో అలంకరింపబడినట్టుగా మనం కూడా ఓఫీరు బంగారముతో, ఓఫీరు సువర్ణంతో మనం ఏం చేయాలి? ధరించుకున్న వారము ఉండాలి. అంటే పూర్ణముగా పరీక్షింపని విశ్వాసము కలిగిన వారముగా, విశ్వాస జీవితాన్ని జీవించే వారముగా, విశ్వాసంతో నడిచే వారముగా, విశ్వాసంతో మాట్లాడే వారముగా, విశ్వాసంతో ప్రయాణం కొనసాగించే వారిగా ఉండాలని దేవుని ఉద్దేశం. ప్రీతి కలిగి ఉండడానికి మా జీవితాన్ని అప్పగించుకున్నాను. Hallelujah. Thank you, Jesus. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Hallelujah. సర్వ సృష్టికర్తమైన దేవానికి స్తోత్రం ప్రభు. ఈ రాత్రి కాలంలో ప్రభు ప్రత్యేక రీతిగా మాతో మీరు మాట్లాడిన స్తుతులు రాజు. రాణి ఓఫీరు అపరంజిని ధరించుకొని ఉన్నది, అలంకరించుకొని ఉన్నది ప్రభు. ఆ రీతిగా ఈ సంఘమైన మమ్మల్ని అట్టి అపరంజితో అలంకరింపబడిన రీతిగా సిద్ధపాటు చేయండి. ఆయన చేసిన పరిశుద్ధాత్మ దేవ సిద్ధపాటు చేయండి, కృప అనుగ్రహించండి, సహాయం చేయండి, మేము గొప్ప చేస్తున్నాం. రాజు కూడిన బిడ్డలు దీవించి ఆశీర్వదించండి, మేము సిద్ధపాటు చేయండి. ఆ జీవితంలో కలుగుతున్న ప్రతి శోధన శ్రమలన్నింటిలో కూడా తోడైంది. యోబు ఏ రీతిగా అయితే ప్రభు విశ్వాసం స్థిరంగా నిలబడి ఉన్నాడు, స్థిరంగా జీవించే కృపాభాగ్యం దయచేయండి. అనేకసార్లు మేము ప్రభు మాకు వస్తున్న శ్రమలు శోధనలు తట్టుకోలేక ఎన్నో రీతులుగా ప్రభు నీకు విరోధంగా మాట్లాడిన వారమన్నా, విరోధముగా ప్రవర్తించిన వారమైనా దయచేసి క్షమించు ప్రభు. విశ్వాసం బలపరచు, విశ్వాసం ఎదిగింపచేయండి, విశ్వాసం స్థిరంగా మమ్మల్ని నిలబెట్టి మమ్మల్ని గొప్ప చేసుకోమని, నేను నిలబడే యోగ్యులుగా మనం సిద్ధపాటు చేసుకోండి ప్రభు. ఈ రాజకాలం వచ్చి కూడిన ప్రతి బిడ్డను దీవించండి. రాబోతున్న కాలంలో ఈ వాక్యం వినబోతున్న బిడ్డలందరికీ ఆశీర్వాదకరంగా యొక్క వర్తమానం ఆశీర్వదించమని గొప్ప చేసుకుంది ఏ సమయంలో అవసరం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు మనందరిలో ఒక సకల పరిశుద్ధులకు కూడా, ఆయన రాకడ పర్యంతం, ఆయన నిలబడ్డ పర్యంతం కూడా మనకు తోడై నడిపించును గాక. ఆమేన్.
ప్రైజ్ లార్డ్ అన్నా. ప్రైజ్ లార్డ్ అన్నా.
ఏం డ్యూటీకి పోతున్నారు?